Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నారు సుధీర్ ఇన్ఫోటెక్ యూట్యూబ్ ఛానల్. అయితే ఇప్పుడు మన టాపిక్ ఏంటో తమ్నేల్ చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది. అయితే ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇటీవల రిలయన్స్ జియో, ఎయిర్టెల్, విఐ రీఛార్జ్ ప్లాన్లను పదిహేను నుంచి ఇరవై శాతం వరకు పెంచిన విషయం తెలిసిందే. దీంతో అందరి చూపు ఒకసారిగా ప్రభుత్వ టెలికాం దిగ్గజం బిఎస్ఎన్ఎల్పై పడింది. ఈ క్రమంలో BSNL తన వినియోగదారుల సంఖ్యను పెంచుకోవడానికి నిరంతరం ప్రయత్నిస్తుంది. ప్రైవేట్ టెలికాం కంపెనీల రీఛార్జ్ ప్లాన్ల ధరలను పెంచినప్పటి నుండి BSNL కస్టమర్లను విపరీతంగా పెంచుకుంది. ఇప్పుడు కోట్లాది మంది వినియోగదారులు వినియోగదారుల కోసం BSNL కొత్త కొత్త ఆఫర్లను తీసుకొస్తుంది. ఈ క్రమంలో మీరు BSNL కొత్త సిమ్ కార్డ్ కొనుగోలు చే చేసుకోవాలంటే సంస్థ వినియోగదారుల కోసం ఒక గొప్ప ఆఫర్ను తీసుకొచ్చింది. మీరు కొత్తగా BSNL బిఎస్ఎన్ఎల్ను పూర్తిగా ఉచితంగా పొందవచ్చు. అంతేకాదు, మీరు కొత్త సిమ్ కార్డ్ పొందడానికి ఎక్కడెక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు. కంపెనీ మీ ఇంటికే ఉచితంగా సిమ్ సిమ్ని డెలివరీ చేస్తుంది. మీరు పోస్ట్ పెయిడ్, ప్రీపెయిడ్ సిమ్ములను ఉచితంగా ఆర్డర్ చేసుకోవచ్చు. మీరు ఇంట్లో కూర్చొని ఉచితంగా BSNL సిమ్ని ఆర్డర్ చేసుకోవచ్చు. దీనికోసం మీరు ఒక్క రూపాయి కూడా అదనపు ఛార్జ్ చెల్లించవలసిన అవసరం లేదు. ఈ ఆఫర్ను వినియోగించుకోండి. BSNL ఉచితంగా సిమ్ కార్డ్ డెలివరీ కొన్ని కొన్ని ప్రాంతాల్లో మాత్రమే అందుబాటులో ఉంది. దీన్ని గమనించుకోండి. BSNL సిమ్ కార్డ్ ఉచితంగా పొందడానికి రెండు ప్రాసెస్ అయితే ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఆఫర్ని అయితే చూద్దాం. మొదటి BSNL అధికార వెబ్సైట్కి వెళ్ళండి. ఇక్కడ మీరు మీ లొకేషన్ని ఎంచుకోండి. ఆ తరువాత తర్వాత స్టెప్లో మీరు BSNL ప్లాన్ని ఎంచుకొని ఎంచుకునే అవకాశం లభిస్తుంది. దీని తర్వాత మీరు సిమ్ కార్డ్ డెలివరీ కోసం మీ అడ్రస్ను నమోదు చేయాలి. పూర్తి వివరాలను అందించిన తర్వాత మీ ఇంటికి కొత్త సిమ్ కార్డ్ డెలివరీ అవుతుంది. మరో ప్రాసెస్ ఇలా కూడా చేసుకోవచ్చు. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. BSNL సిమ్ కార్డును ఆన్లైన్ ఆర్డర్ చేస్తే నేరుగా మీ ఇంటికే వస్తుంది. మొదటిగా ప్రూన్ యాప్ని గూగుల్ ప్లే స్టోర్లో నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి, లేదా వెబ్సైట్లోకి వెళ్ళి ఓపెన్ చేయాలి. ఆ తర్వాత సిమ్ కార్డ్ కొనడానికి సిమ్ లేదా బై సిమ్ బటన్పై క్లిక్ చేయాలి.
మరో ప్రాసెస్ ఇలా కూడా చేసుకోవచ్చు. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. BSNL సిమ్ కార్డ్ ఆన్లైన్లో ఆర్డర్ చేస్తే నేరుగా మీ ఇంటికే వస్తుంది. మొదటి ప్రూన్ యాప్ని గూగుల్ ప్లే స్టోర్లో పోయి డౌన్లోడ్ చేసుకోవాలి, లేదా వెబ్సైట్లో ఓపెన్ చేయాలి. ఆ తర్వాత సిమ్ కార్డ్ కొనడానికి బై ఈ సిమ్ లేదా బై సిమ్ బటన్పై క్లిక్ చేయండి. తర్వాత ఇండియా ఆప్షన్ను ఎంచుకోవాలి. తర్వాత BSNL ఆపరేటర్ను ఎంచుకోవాలి. అలాగే ప్రీపెయిడ్ లేదా పోస్ట్ పెయిడ్ మీ చాయిస్ బటన్ను ఎంచుకోవాలి. సెలెక్ట్ న్యూస్ కనెక్షన్ లేదా పోర్ట్ అనే ఆప్షన్ మీద ఏదైనా అయితే ఎంచుకోవాలి. ఆ తర్వాత మీ వివరాలను నమోదు చేసుకోవాలి. మీ పేరు, మీ ఫోన్ నెంబర్, మిగతా వివరాలను నమోదు చేయాలి. అంతే, ఇంకా డైరెక్ట్గా మీ ఇంటికే సిమ్ కార్డ్ వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేసి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.